అవిధేయులమైన దేవునికి వ్యతిరేకులు, దేవుని ఎరగని అన్యజనులమైన మనల్ని మన పాపముల నుండి మనల్ని విడుదల చేయుట కొరకు ఆయన ఎలా పుట్టాడు? ఆవిడ వచనం ఏంటంటే ఇరవై ఎనిమిదిలో లాస్ట్ ఏముంది? పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగునంటే మన పాపములను నుండి విడుదల చేయుటకు ఆయన పాపిగా పాపపు శరీరాకారాన్ని ధరించుకొని వచ్చాడు. పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును అంటే ఆయన పాపిగా పాపిని విడుదల చేయుట కొరకు పాపిగా పాపపు శరీరాకారం ధరించి పాపముగా ఎంచబడ్డాడు. మన పాపం నిమిత్తము, మన అపరాధాల నిమిత్తము ఆయన పాపపు శరీరాకారాన్ని ధరించుకొని ఈ లోకంకి వచ్చాడు. క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పించబడి పాపులను పాపములను భరించుటకు, మన పాపములను భరించుటకు మనము పొందవలసిన శిక్షను, ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము. ఆ మరణము నుండి మనల్ని రక్షించుట కొరకు, మరణములో పడిపోకుండా విమోచించుట కొరకు ఆయన ఒక్కసారి అర్పింపబడి మన కోసం తాను తానుగా అప్పగించుకున్నాడు. మన కోసం ఆ కల్వరి శిలువలో ఆయన బలి ఆగమాయాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
మనము
మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకొని పోయాడు. ఆ పాప భారమనే సిలువను ఆయన భుజాన పెట్టుకొని ఆ మ్రాన్ను మోస్తున్నాడంటే, ఆయన మానును మోసుకుంటూ పోతుంటే కొడాలతో ఆయన కొడుతున్నాడంటే ఆ భారము, ఆ శిక్ష, ఆ మన పాపానికి ఆయన మన పాపములను మ్రాను మీద మోసుకొని పోయాడు. ఆ భారం ఎంత భారమైనదో, ఆ మాను, ఆ పాప, మన పాప భారం ఎంత భారమైనదంటే ఆయన మొయ్యలేక ఒరిగారు. అటుగా వెళుతున్న ఒక బాటసారిని పిలిచి ఆయన మీద ఎత్తితే ఆయన ఒక్క నిమిషం కూడా మోయలేక వదిలేసి వెళ్ళిపోయాడు. అంత భారమైన మన పాప భారమనే పాపాన్ని ఆయన మాను మీద మోసాడు. ఎవ్వరు మన పాపాన్ని మోయలేరు, ఎవ్వరు మన పాపాన్ని శిక్ష అనుభవించలేరు. తాను తాను అప్పగించుకున్నట ద్వారా గతంలో మనము కుటుంబ ప్రార్థనలో చదివాం, పాతాళము
పాతాళ వశము కాకుండా
పాతాళ విషయం కాకుండా తాను తాను తప్పించుకొనగలవాడు ఎవడు?
తప్పించుకొనగలవాడు
ఎవ్వరు లేరు. కానీ ఆయన ఆ మానును, మన పాపమనే మానును మోయట ద్వారా, మన పాపమనే మానును మోస్తూ ఆ చివరి వరకు, సిలువ నిలబెట్టే వరకు మోసి, మన పాప భారాన్ని సమాప్తమైనంత వరకు ఆయన మోసి మన పాపానికి శిక్షను ఆయన అనుభవించాడు. కాళ్ళలో చేతుల్లో మేకులు బాది ఆయన సిలువలో బంధించారు. మన పాపములకు వచ్చే శిక్షను, మన అపరాధములకు వచ్చే శిక్షను ఆయన బంధించాడు. ఇక మనకి ఆ శిక్ష లేకుండా ఆయన సిలువలో సమాప్తమైనంత వరకు శిక్ష అనుభవించాడు. ఒక మాట చూద్దాము. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయంలో ఇరవై రెండో వచనం. ఆయన నో
దూషింపబడి పాపము చేయలేదు.
ఆయన నోటను ఏ కపటమును లేదు.
ఆయన దూషింపబడినను బదులు దూషింపలేదు.
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడిన కూడా ఆయన ఎవరిని దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తాను తాను అప్పగించుకొనెను. ఆయన బెదిరిస్తున్నారు, తోస్తున్నారు, నెడుతున్నారు. ఆయన వద్ద ఇంత పాపమైన కూడా కపటమైనను ఏమీ లేదు. కానీ ఆయన బదులు పలకక తండ్రి తనకిష్టమైన విధంగా ఆయన అది సిలువకు అప్పగిస్తుంటే ఆయన మౌనంగా ఉన్నాడు. ఆయన బదులు పలికిన వాడు కాదు, ఆయన దూషించిన వాడు కాదు. ఆయన మౌనంగా ఉండి మన శ్రమలను మాను మీద మోసుకుంటూ మన శిక్షను ఆయన అనుభవిస్తూ, ఎన్నడూ ఎవ్వరు పొందని శిక్షను అనుభవిస్తూ మన పాపం విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తాను తానే శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. మన పాపములు ఎవరు మోస్తారు? మన శిక్షను ఎవరు అనుభవిస్తారు? కానీ ఆయన కల్వరి శిలువలో బలియాగమై మన పాప భారమును ఆ మాను మీద మోశాడు.
ఆయన సిలువను మోస్తుంటే కొడాలతో వీపు మీద కొడుతూ ఉంటే ఆ కొడాలు ఆయన శరీరాన్ని లాగుతుండగా చీల్చబడుతుంది, రక్తము చిందించబడుతున్నది. ఒక పక్క పాప భారం అనే సిలువను మోస్తున్నాడు, మోయలేక ముందుకు నడవలేక రాయి తగిలి ఒరిగితే ఆ ఒరిగినప్పుడు ఆయన పడిన దగ్గర రక్తము మడుగుగా, రక్తము ఒక మడుగు వలె మార్చబడినది. ఆయన నడుస్తుంటే ఆయన పాదాలు రక్తము ముద్రలతో నడవబడినది. పాదాలు రక్తము చిందించబడుతూ రక్తము పాదాల మధ్య జారుతూ ఉండగా ఆయన అడుగులు రక్తపు అడుగులుగా మార్చబడ్డాయి. ఆయన ఒరిగితే రక్తపు మడుగులు, ఆయన నడుస్తుంటే రక్తము దారులతో ఎంత నరకయాతన అనుభవించాడు ఆ సిలువలో, ఆ సిలువలో అనుభవించాడు. ఆయన యందు ఆయన నోట ఏ కపటము కనపడలేదు. నోట కపటం అంటే ఆయన బదులు పలికిన వాడు కాడు. ఆయన దూషిస్తుంటే బదులు పలకల, ఆయన గద్దిస్తుంటే, చెంపలు పెరుకుతుంటే, ఆయన అపహసిస్తుంటే ఆయన బదులు పలకల. ఎందుకంటే మన పాప భారాన్ని మోన మీద మోస్తున్నాడు. ఒక నిలువుకు అడ్డకొయ్యకి ఆయన్ని సిలువలో రా శీలలతో వేలాడదీసిన ఆయన బదులు పలకల. ఇంకా ఆయన కలవరి సిలువలో కొడుతుంటే ఆయన బ-, బదిలిస్తూ మాట్లాడుతున్నాడు, తండ్రి వీరేమి చేయించినారు వీరికి తెలియదు, వీరిని క్షమించమన్నాడు, క్షమించమన్నాడు. ఆయన క్షమించే గుణములో మనల్ని క్షమించిన కొరకు, ఆయన మనల్ని విమోచించిన కొరకు పరలోకం నుండి దిగి వచ్చాడు. మన కోసం పాపము శరీరకలను ధరించుకున్నాడు. పరిశుద్ధుడు, అందరిలో అధికాంక్షణీయుడు, పదివేలలో గుర్తింపదగిన వాడు. ఎంతమంది ఉన్నా ఆయన నుంచున్న చోట ప్రకాశవంతంగా ఆయన గుర్తింపదగిన పరిశుద్ధుడైన దేవుడు ఒక చిల్ల పెంకు వలె మార్చబడ్డాడు. సొగసును స్వరూపాన్ని కోల్పోయాడు. ఎంతగా అవమానపరచబడుతున్నాడో ఆయన మన కోసం చనిపోవుట, మన కోసం ప్రాణం పెట్టాడు. ఆ ప్రాణం పెట్టిన యేసయ్యను మనము, ఆయన మన కోసం చిలువ త్యాగాన్ని మనము స్మరించుకోవాలి. ఆయన ఆరాధించే దినములో ఆయన స్మరించుకోవాలి. ఆయన మన కోసం తాను తాను అప్పగించుకున్న రీతిలో మనము కూడా మన మన హృదయాన్ని ఆయనకు సమర్పించాలి, అర్పించాలి. మన హృదయంలో దేవుని వాక్యంతో నిండిన హృదయంతో ఆయన్ని స్తుతించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి. స్తుతి గానాలతో మహిమ నిండిన వారు ఆయన స్తుతించి మహిమపరచాలి. ఆయనకి ధూపం వేస్తుండగా ధూపములో అది కాల్చబడేది సువాసనగా దేవుని సన్నిధికి ఎలా వెళుతున్నదో, ఆయన ఎలా అంగీకరిస్తున్నాడో, మన స్తుతి స్తోత్రములు ఘోష ఆయన అంగీకరించాలి. ఓ కయీను చంపినప్పుడు హేబెలు రక్తము ఏ విధంగా అయితే రక్తము ఘోష విని దేవుడు కయీను ప్రశ్నిస్తున్నాడు, నీ తమ్ముడు ఎలా అనగా, నేనే నా తమ్ముడు కాపలా అంటే, నేల మీద పడిన నీ తమ్ముడి రక్త ఘోష నాకు వినపడలేదా అన్నాడు. నీ ఆత్మఘోష దేవుని స్తుతించి మహిమపరిచి ఘనపరిచి నిన్ను నువ్వు సమర్పించుకున్న ఆ దేవునికి నీవు ఇచ్చే హృదయాల్లో ఇచ్చే ఆ సువాసన గల సంపూర్ణమైన సిద్ధి గల సంపూర్ణమైన పూర్తిగా నీ మనసును దేవునికి ఇచ్చి సమర్పించే విధమైన మనం ఆయన ఆరాధించాలి. స్తెఫను శీలతో కొట్టి చంపుతూ చంపినప్పుడు ఆయన మరణిస్తూ ఉన్నప్పుడు ఆయన ఆకాశం నుండి దేవుడు లేచి నిలబడి చూస్తూ ఆయన అర్పిస్తూ తాను తాను దేవుని కొరకు మరణానికి సిద్ధమై మరణిస్తుండగా దేవుని వైపు చూస్తుంటే దేవుడు ఏ విధంగా అయితే అంగీకరించాడు మన స్తుతి స్తోత్రములు మన ఆరాధనలో ఆయనకి అలాంటి స్తోత్ర గానములు స్తుతిస్తూ మనలో మనం ఆయనకి సమర్పించుకోవాలి. ఇంకా చదివాం కదా ఇరవై నాలుగు పేతురు రాసిన మొదటి పత్రిక రెండు ఇరవై నాలుగులో చదివిన మన మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపం మన మీద ఏం మోసాడు? తాను తానే మన పాపముల కోసం తన శరీరాన్ని అందించాడు. అదేవిధంగా మనకు మనమే ఎవరికి వారు వ్యక్తిగతంగా మన హృదయపూర్వకంగా ఆయనకి స్తుతులు స్తోత్రాలు అందించాలి. మన పరిశుద్ధ పరిశుద్ధతతో నిండిన రూపము కలిగిన వారమై, పరిశుద్ధాత్మ నిండిన గలవారమై ఆయనకి మనం స్తోత్ర స్తుతులు స్తోత్రం ఆయనకి అప్పగించాలి. అలాంటి ఆలోచన జ్ఞానముతో కలిగిన వారమై, దీనికి చదువు అవసరం లేదు. ఆయన స్తుతించి ఆరాధించే చదువు జ్ఞానం అవసరం లేదు. దీనికి పెద్దగా బుక్కులు చదవాల్సిన అవసరం లేదు. ఆయన నీకు ఏమర్థమయ్యాడో, ఆయన కల్వరి శిలువలో ఏ రీతిగా నీ కోసం మన కోసం ఏ విధంగా మరణించాడో, ఆయన ఏ విధంగా మన కోసం ప్రాణాలను అప్పగించాడు. ఆయన కల్వరి శిలువలో పడినప్పుడు మోకరు ఆయన సిలువను మోయలేక మాను మోస్తూ పడినప్పుడు రక్తము మడువగా మార్చబడినదో, ఆయన కొడాలతో కొడుతున్న సిలువ ఎలా రక్తంలో ఎలా చిందించబడినదో, ఆయన కల్వరి శిలువలో ఆఖరి బొట్టు వరకు రక్తాన్ని కాచి రక్తమంతా అయిపోయి నీరు రక్తము కారితే అది నీకు అర్థమైతే చాలు ఆయన స్తోత్రాలు ఆయన అందించడానికి. గ్రంథాలు పేరాలు చదవాల్సిన అవసరం లేదు. ఒక దృశ్యంగా దేవుడు నీకు కనపడితే, ఆత్మీయంగా ఆయన నీకు కనపడితే ఆయన స్తుతిస్తే ఆరాధిస్తే చాలు, ఏ బుక్కులు చదవాల్సిన అవసరం లేదు. ఆయన సిలువలో మరణించిన విషయం నీకు, ఆ దృశ్యం నీకు ఆత్మీయంగా కనబడితే చాలు.
ఈ సిలువలో ఆయన మరణించిన విషయంలో ఒక ధ్యానిస్తూ ఉండగా ఒకరోజు ఒక సైంటిస్ట్ ప్రకారం ఆలోచిస్తుంటే ఆయన రక్తమంతా అయిపోయింది. పక్కలో బల్లెపోటు పడగా నీరు రక్తం వచ్చింది. రక్తం అసలు ఏడ నుంచి వచ్చింది అంటే వాళ్ళు పరిశీలించగా తెలిసిందంటే ఆ సమయంలో ఆయన గుండె పగిలిపోయిందంట. ఆ క్రీస్తు గుండె పగిలి రక్తము ఆఖరి బొట్టు కూడా వచ్చేసింది. కొరడాలతో ఈపు చేర్చబడింది. ఆఖరికి ఆయన గుండె పగిలినది. ఆయన రక్తము శరీరంలో రక్తం అంతా ఎక్కడికి పోయింది? గుండెకి వెళ్ళింది. గుండె ఆడితేనే మనిషి బతుకుతాడు. ఆ రక్తము అయిపోయి ఆయన మరణించాడు. మన కోసం ఆయన పాప శరీరం ధరుకొని మన కోసం తన ప్రాణాన్ని అప్పగించాడు. అలాంటి ప్రాణాన్ని అప్పగించిన ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన మనల్నైతే ఐశ్వర్యాలు, అంతస్తులు, ధనము, బలులు, హోమములు ఏమి కోరటలేదు. కానీ ఆయన కోరుతున్నది ఒకటే, విరిగి నలిగిన మనస్సు కలవారై నలిగిన హృదయంతో నా సన్నిధికి రండి, నేను పరిశుద్ధుడు గనక మీరు పరిశుద్ధులై ఉండండి. ఆ పరిశుద్ధత నీకు అర్థమైతే ఆ పరిశుద్ధముగా రమ్మన్నాడు. విరిగి నలిగిన మనసు నీకు అర్థమైతే ఆ విరిగి నలిగిన మనసుతో ఆయన ఆరాధించమన్నాడు. మన గాత గత పాత జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితం జీవించమని, ఆయన వెంబడించమని, ఆయనతో నడవమని, ఆయన స్తుతించమని, ఆయన మహిమపరచమని ఆయన కోరుతున్నాడు. ఇక ఆయన్ని ధ్యానిస్తూ ఉంటే, అధ్యయనం పోతూ ఉంటే ఆయన ప్రభువైన దేవుడు మనల్ని ఎలా సృజించాడు? ఆయన పోలిక చొప్పున ఆయన స్వరూపమందు నిర్మించాడు. ఎందుకో తెలుసా? ఆయన్ని మనలో చూసుకోవడానికి. మనల్ని మనం చూసుకోవాలంటే ఒక అద్దంలో చూసుకోవాలి, ఇంకేదైనా చూసుకోవాలి, ఫోన్లో చూస్తారు ఇప్పుడు. కానీ ఆయన్ని ఆయన ఆయనని మనలో చూసుకోవడం మన స్వరూపమందు ఆయన అంటున్నారు కదా, మన పోలిక చొప్పున మన స్వరూపమందు వీరిని నరుని చేయదు అంటున్నాడు. ఎందుకన్నా అంటే మనలో ఆయన చూసుకోవాలనుకున్నాడు. అలాంటి స్థితిలోకి నువ్వు వెళ్ళి ఆయన్ని ఆరాధించాలి. అలాంటి ప్రవర్తన, లక్షణాలు, ఆలోచన, జ్ఞానం కలిగి నువ్వు ఆయన ఆరాధించాలి. దేవుణ్ణి నువ్వు ఎరిగిట అంటే ఆయన నీలో కనిపించాలి. ఆయన అంటాడు, నాకు ఆకలి తీరిపోయింది అంటాడు, నాకు మీరు ఆ ఆహారం తీర్చారు, దాహం తీర్చారు అంటాడు. నేను మేము ఎప్పుడు ఇచ్చామయ్యా, నీకు ఎలాంటి ఆహారం మేము ఎప్పుడు ఇచ్చామంటాడు. నువ్వు వారికి ఆహారం ఇచ్చినప్పుడు నా ఆకలి తీరింది, నాకు ఇచ్చినట్టే అంటాడు. అంటే ఆయన మనలో ఆయన ఏమి చేయాలనుకున్నది మనము చేస్తే అదే ఆయన మనలో ఆయన చూసుకుంటున్నట్టు కనుక ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధులై ఉండాలని ఆయన మనలో చూసుకుంటున్నాడు. మనలో పరిశుద్ధత కోరుకుంటున్నారు, పవిత్రతను కోరుకుంటున్నాడు. ఆ పరలోక దేవదూతలు పరిశుద్ధుడు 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 అని కీర్తిగానంతో స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉండగా ఆ గుమ్మముల, ఆ కంఠస్వర గుమ్మముల కదిలినాయి.
ఆయన కల్వరి శిలువలో మరణిస్తూ ఉండగా ఆ భూమంతా కదిలింది, ఆకాశం సూర్యుడు కనిపించ అదృశ్యమైపోయి చీకటైపోయింది, ప్రకృతి కూడా విలవిల్లాడుతున్నది. ఆయన చేసిన శిలువ త్యాగాన్ని మనం కూడా ప్రకృతి ఎలా గమనించిందో, ఈ భూమి ఎలా గమనించిందో, మనం కూడా అంత డెప్త్గా లోతుగా పోయి క్షుణ్ణంగా పరిశీలించాలి. క్షుణ్ణంగా మన హృదయానికి హత్తుకోవాలి, క్షుణ్ణంగా మన హృదయానికి చేర్చుకోవాలి ఆయన శిలువ శ్రమలను, ఆయన చేసిన బలియాగాన్ని, మన కోసం ఆయన పొందిన శిక్ష యావత్తును, మన కోసం విడుదల విమోచన చేయడానికి ఆయన ఎంత ప్రాణం అర్పించే విధంగా ఏ విధంగా ఆయన బలియాగమయ్యాడో దానన్నింటినీ మనము నెమరు వేసుకోవాలి, తలపోసుకోవాలి, అభ్యాసించుకోవాలి. అపోస్తలుడైన పౌలు అన్నాడు, నేను నిత్యము అభ్యాసం చేసుకుంటున్నాను ఆయన శిలువ శ్రమలను, ఆయన స్తుతి నిరంతరం స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ, ఆయన ఆరాధిస్తూ నిరంతరం మనం పరిశుద్ధత వల్ల అభ్యాసం చేసుకుంటూ ఆయన అడుగుతున్నది, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులైయుండుడి. మోషే, ఇది పరిశుద్ధ స్థలము, నీ చెప్పులు విడిచిరమ్ము అంటున్నాడు. నీ లోక క్రియలన్నీ విడిచే పరిశుద్ధ రీతిలోను నన్ను ఆరాధించు, నన్ను స్తుతించు, మహిమపరచని సెలవిస్తూ ఉండగా ప్రభు మనతో మాట్లాడుతుండగా, ఇది పరిశుద్ధ స్థలం కనుక నీవు పరిశుద్ధులై రావాలి. ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవలెను. ఆయన మానవ రూపిగా వచ్చి మానవుల యొక్క పాపములకు అవసరమైన శిక్షను అనుభవించాడు, భరించాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ నాడు మరణాన్ని జయించాడు. ఇది మరణ పునరుత్థాన దినం. ఆయన మరణించి లేచిన దినమని జ్ఞాపకం చేసుకోవాలి. మన కోసం మరణించి నీతి విషయమై జీవించాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన లేచి ఉన్నాడు. ఆదివారం ఆయన సమాధిలో కాదు ఎతికేది, మీ హృదయంలో మీ ఆత్మలో ప్రభు ఉన్నాడా? ఆయన ఆరాధించే వారిలో మనం ఆత్మతో ఆరాధిస్తున్నామని మనం మనం మన హృదయాన్ని పరీక్షించుకొని, ఇది ఆయన శరీరము, ఇది ఆయన రక్తము. పితరులు మన్నా తిని చనిపోయినట్టు కాదు, ఇది నిత్య జీవం ఇచ్చేది, ఇది నిజమైన ఆహారం, ఇది జీవాహారం, ఇది జీవజలం. వీటిని భుజించడం ద్వారా నిత్య జీవం ఉన్నది. మరణము తప్పించబడి పాతాళంలో విడిపించబడి పరలోకంలో స్థలం ఉన్నదని విశ్వసించి, ఇది ఆయన శరీరము, శరీరంలోకి సాదృశ్యమైనదని, ఇది ఆయన రక్తంలో సాదృశ్యమైన వివేచించి, అయ్యా ప్రభా నీ శరీరం మాకు ఆహారం ఇచ్చావు, దాన్ని నేను భుజించడం ద్వారా నాకు విడుదల విమోచన ఉందని, నీ రక్తము నాకు పానముగా ఇచ్చావు, దాన్ని భుజించడం ద్వారా నా పాప మురికి మలినము, పాపం అనే మురికి మలినము శుద్ధి చేయబడినది, నా పాప మురికి మాయ మాలిన్యాన్ని నీవు పాప భారమైన శిలువ ద్వారా శుద్ధి చేయబడ్డావు, మోసుకెళ్ళావయ్యా, నాకు లేకుండా చేసావు అయ్యా, వీటి ద్వారా నాకు విడుదల విమోచన, పరలోకంలో స్థలం ఉందని నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను, ఆయన్ని స్తుతిస్తూ ఆయన నీ హృదయంలో తలంచుకొంచు. నీ హృదయంలో దేవుడు ప్రత్యేకంగా ఆయన శిలువ ధ్యానంలో నీకు తాకిన హృదయంలోనే మాటలు నీ హృదయాన్ని హత్తుకుంటూ ఆయన స్తుతిస్తూ మహిమపరుస్తూ ఆయన చేసిన, ఆయన పొందిన గాయాలు నాయి, ఆయన చీల్చబడిన శరీరము నా వల్ల చీల్చబడింది, ఆయన ముళ్ళ కిరీటం పెట్టారు, అది నా తలంపుల ద్వారా ఆయన ముళ్ళ కిరీటం పెట్టారని తలంచుకుంటూ ఇది ఆయన శరీరం, ఇది ఆయన రక్తము, దీనిని తినుట ద్వారా పరలోకంలో స్థలం ఉన్నది, పాపం విమోచన ఉందని విశ్వసించి పాత్రలో చేయవేయాలని ప్రభు మనతో మాట్లాడుతుండగా అలాంటి అనుభవం గలవారమే మనం ఉండి, అలాంటి విశ్వాసం గలవారు, ఇది దేవుని శరీరము, ఇది దేవుని రక్తం అని వివేచింపక ఇది మామూలుగా ఈ లోకంలో తిరిగే ఆహారం లాంటిదని భుజిస్తే దాన్ని అనాలోచనగా తిన్నవారు, సిద్ధపాటు లేకుండా తిన్నవారు కొంతమంది రోగులయ్యారు, కొంతమంది నిద్రిస్తున్నారు, కొంతమంది బలహీనులయ్యారు. దీన్ని మీరు తింటుంది విమోచన కొరకే కానీ అనాలోచనగా శిక్ష విధించడానికి కాదని విశ్వసించి తినాలని ప్రభు మనతో మాట్లాడుతుండగా అలాంటి నమ్మకంతో, విశ్వాసం, విధేయతతో దేవదూతలకు లేని, దేవదూతలు స్తుతిస్తున్నారు, మహిమపరుస్తున్నారు, ఘనపరుస్తున్నారు, వారికి లేని భాగ్యం మనకి ఈ బల్ల క్రమాన్ని ఏర్పాటు చేశారు. దానిలో మనం పరిశుద్ధంగా పవిత్రంగా నమ్మి రక్షణ పొంది బాప్తీసం తీసుకొని ఆరాధనకు సిద్ధపాటు కలిగి ఉన్నవారు పాత్రలో చేయవేయాలని ప్రభు మనతో మాట్లాడుతుండగా అలాంటి అనుభవంలో పాత్రలో చేయవేయాలని ప్రభువు నామున తెలియజేస్తున్నాం. దేవుడి వాక్యము దీవించి మనందరి హృదయాలకి సంతృప్తికరంగా ఆత్మీయాహారాన్ని పంచిపెట్టి మనలో పాత్రలో పాల్గొని చేయునుగాక. ఆమేన్.